హాయ్, నేను మీ నాదిల్లా. ఈరోజు మనం వండబోయే వంట నిమ్మకాయ పులుసుతో చేపల ఫ్రై, బొచ్చ చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చాలా టేస్టీ టేస్టీగా ఉండేలాగా చూపిస్తాను మీకు. ముందుగా ఈ చేపను ఇలా పట్టుకోండి, 4 స్పూన్తో ఇలా కన్నాలు పెట్టుకోండి. ఇప్పుడు ఒక 4 నిమ్మకాయలు కోసుకోండి. ఒక బౌల్లో పిండుకోండి. ఇందులో ఉన్న ఇత్తనాలు మొత్తం తీసేసుకోండి. నిమ్మకాయ పులుసులోకి ఒక అర స్పూను ఉప్పు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక బాటిల్ తీసుకోండి, ఇలా కన్నాలు పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఈ జ్యూస్ని దీంట్లో పిండుకోండి. మూత చూసారా, కన్నాలు ఎలా పెట్టుకున్నాను, ఇలా పెట్టుకోవాలి. ఇలా వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒక సైడ్కి పెట్టుకోండి. దీన్ని ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకోండి. చూసారా, నిమ్మకాయ రసం అంతా దీంట్లో వస్తుంది. ఈ రసంలోనే మనం కారాలు అవన్నీ కలుపుకుంటాం. ఇప్పుడు ఈ నిమ్మరసం నీళ్లు ఒక గిన్నెలోకి వేసుకుందాం. 2 కేజీలు చేప ముక్కలండి, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అందులో అర స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ 1.5 స్పూన్ వేసుకున్నాను, కారం 2 స్పూన్లు వేసుకుంటున్నాను. కార్న్ పౌడర్ 1 స్పూను, బియ్యం పిండి 2 స్పూన్లు, ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, రెడ్ కలరు, కొంచెం మిరియాల పొడి. ఇప్పుడు బాగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఒక half an hour, minimum half an hour, ఇంకా ఎక్కువసేపు పెట్టుకుంటే ఇంకా మంచిది. ముందుగా కడాయి పెట్టుకున్నానండి. హాఫ్ కేజీ నూనె వేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి.
దగ్గర పెట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.